नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి ఒక దారుణమైనటువంటి పరిస్థితి సిరిసిల్లలో నెలకొన్నది. కుటుంబాన్ని పోషించుకోవడం కోసం ఏ దిక్కుతోచలేనటువంటి పరిస్థితిలో ఒక ఐదు మంది పౌరు కార్మికులు ఈ సిరిసిల్ల ప్రాంతంలో ఆత్మహత్య చేసుకున్నటువంటి
అనేక సార్లు పోరాటం చేయడం వల్ల నేతన్న చేయూత గత ప్రభుత్వం పెట్టింది. ఒక 1000 రూపాయలు మనం నెలకు జమ చేస్తే 1000 రూపాయలు గవర్నమెంట్ జమ చేస్తుంది. అట్లాంటి 12 నెలల నుంచి కూడా ఇప్పటి వరకు కార్మికుల జమ అవుతున్నాయి తప్ప గవర్నమెంట్ జమ కావడం లేదు. దీన్ని కూడా మనం కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళినా కూడా సమస్య ఇప్పటి వరకు పరిష్కారం కాలేదు. కేవలం 6000 పైచిలుకు మంది నేతన్న చేయూతలో జిల్లాలో నమోదైనటువంటి పరిస్థితి ఉంది. అది కూడా మనకు మెయిన్ ఇష్యూగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా నేతన్న బీమా పథకాన్ని కూడా గత ప్రభుత్వం 5 లక్షల బీమా వర్తింపజేసింది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వము కూడా దీన్ని తీసేసే ఆలోచన ఉంది కాబట్టి దీని మీద కూడా మనం పోరాటం చేయాల్సి వస్తుంది. ఇంకా వర్కర్ టు ఓనర్ పథకానికి సంబంధించి శాశ్వత
సిరిసిల్ల ఇతర తెలంగాణలో ఉన్నటువంటి ఈ చుట్టుపక్కల జిల్లాలకు సంబంధించిన దాంట్లో మన సిరిసిల్ల ఉపాధి ఎట్లుండే? ఏడ మన సిరిసిల్ల బతకచ్చు రా, పని చేస్తే 3-4 వేల రూపాయలు వారానికి వస్తాయరా, ఓ 10,000 సంపాదించుకోరని బీఆర్ యూపీకి వెళ్ళి వచ్చిన పరిస్థితి మన సిరిసిల్లకు ఉంది. కానీ ఇయ్యాల పరిస్థితి ఏంటిది? ఇవాళ సిరిసిల్ల నివసించే వర్కర్కే పని లేని పరిస్థితులు ఎక్కడికి నల్గొండ పోతారు, భీవండి పోతారు, సూరత్ పోతారు, హమాలి పని చేస్తారు, కూలి పని చేస్తారు, ఆసాములు సాంచలు అమ్ముకుంటారు, యజమానులు మొత్తం అవి తీసేసి గోదాములు చేస్తారు. మరి ఈ రకంగా మనం ఇది ఇట్లా కొనసాగితే మరి ఎట్లా? మరి ప్రభుత్వం చూస్తే వైఖరి అట్లుంది, ఇక్కడ పరిస్థితులు ఇట్లుంది. మరి ఏదన్నా ఒకటి చేద్దామంటే ఈ కరెంటు అనేది సుమారుగా మన భారతదేశంలో లేని విధంగా కరెంటు ఛార్జీలు పెంచి ఇక్కడ విడిచిపెట్టింది. 8 రూపాయల 50 పైసలు కరెంట్ అంటే అది భవిష్యత్తులో ఎటువంటి గుడ్డ అడిగినా ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చినా కూడా నడిచే పరిస్థితి కనబడుతుంది. ఇటువంటి నిర్ణయాలు ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఇది మరి కార్మికులను బతికించుడా, మరి కార్మికులకు ఉపాధి కల్పించుడా, మరి కార్మికుల పరిస్థితి ఏంటిది అనే దాని మీదనే మనం భవిష్యత్తులో మన యూనియన్ ఉండి మరి మన కార్మికులు మనం కాపాడుకోలేకుంటే మనం ఉండేందుకనే భావనతోటి ఇవాళ మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం ఏర్పాటు చేసుకోవద్దా? మన పని గురించి మనం కొట్లాడుకోకుండా ఎవరు కొట్లాడతారు? అయితే దీంట్లో కొంతమంది మనోళ్ళకి మనం మాట్లాడుకునేది ఏంటంటే అది యజమానులకు సంబంధించిన విషయం, యజమానులు రావాలి అని కొంతమంది ఆలోచన. కొంతమంది ఆసంలో చిన్నోళ్ళకే కరెంటు ఉండదుగా, పెద్దోళ్ళతో మనకేం సంబంధం, చిన్నోళ్ళకు ఉంటే అయిపోయా. కానీ అంటే ఊరు చిన్నగా కావాలన్నా, ఊరు పెరగాలన్నా, మరి ఊరు ఏం కావాలి? మరి నలుగురు పని దొరకాలన్నా దొరకద్దా? ఇవాళ ఏమైంది?
రోజు రోజుకి సమస్య తీవ్రతరం అవుతూ ఉంది. గతంలో ప్రభుత్వ ఆర్డర్స్ బతుకమ్మ చీరలు కానీ, షాదీ ముబారక్ కానీ, లేదు క్రిస్మస్కు సంబంధించినవి కానీ, ఇట్లాంటి వస్త్రాలన్నిటిని కూడా ఉత్పత్తి చేసి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఉపాధి కల్పించాలి. ఉపాధి కల్పించడమే కాదు, వారికి మెరుగైనటువంటి వేతనాలు, కూళ్ళు పెంచి ఆదాయాన్ని పెంచాల్సినటువంటి అవసరం ఉంది అని అనేక సందర్భాలు పోరాటం చేసి బతుకమ్మ చీరలు వచ్చినప్పుడల్లా మనం కూలి పోరాటం చేసినాం. కాస్తో కూస్తో కొంత వేతనాల్ని పెంచుకున్నాం. అయినా పెంచినటువంటి కూళ్ళు మనకి సరైనటువంటి పద్ధతిలో రానటువంటి పరిస్థితి కూడా ఉన్నది. అయినా మనం ఆ వచ్చినటువంటి కూలితోటి మన కుటుంబాన్ని పోషించుకొని ఇంతకాలం కాలం గడిపాం.
ఈ వ్యవస్థల మొత్తం అందరు మొన్న పైసలు రాకముందు ఏం చేసారు? సేట్లు ఆసాములు అంతా కలిసి పోరాటం చేస్తే 1,150 కోట్ల రూపాయలు విడుదల చేసారు. ఇంకా కొన్ని పైసలు వచ్చేటివి. సేట్లు ఏం చేసిరంటే లాభాలు మునుపు ఏంది, మీటర్కి 5 రూపాయలు దొరికినాయి. దందా చేసినప్పుడు మీటర్కి 5 రూపాయలు చీరలలో దొరికినాయి. బాగా లాభాలు ఆర్జించిన వాడు ఇప్పుడు 5 పైసలు 10 పైసలు దొరికితే బేరం చేస్తలేడు. ఇవరకు సంపాదించిన ఉన్నాయి కదా, అవి అట్లా వాళ్ళు కూడా కొంచెం వెనకబట్టి. కాకపోతే ఏంటంటే మన వ్యవస్థను మనం కాపాడాలంటే కార్మికులు, ఆసాములు, సేట్లు ఉమ్మడిగా కార్యాచరణ చేసుకొని పెద్ద ఎత్తున అప్పట్లో ఎఫ్ఎస్ఏ ఛార్జీల గురించి మనం కొట్లాడినాం. ఒక ఏడాది 2 ఏళ్ళు ఎఫ్ఎస్ఏ ఛార్జీలు వేల వేలు వచ్చింది చూడు. అవి కరెంటు కార్మికులకు తెలియకపోవచ్చు, ఆసాములో తెలుసు, సాంచలనులకు. వాళ్ళు ఎఫ్ఎస్ఏ ఛార్జీలు 30,000 40,000 లక్ష రూపాయలు ఎఫ్ఎస్ఏ ఛార్జ్ చేశారు. దాన్ని కొట్లాడి అది సాధించుకున్నాము. ఇది కూడా ఈ కరెంటు సమస్య.
వస్తుంది. ఇక ఆయన కాక ఏం చేయలేక ఉన్నా బయట పని లేదా, మరి ఇక్కడ చేద్దాం ఏదో ఒకటి ఎప్పుడైతే 5 అయితే 5 10 10 అని మరి ఇప్పుడు మంది అయితే మనం బతకాలని చెప్పేసి.